Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పాపం పవన్ Hari Hara Veera Mallu సినిమాకు ఇప్పుడు చెప్పుకోలేని కష్టం వచ్చిందని ఇండస్ట్రీలో ఓ టాక్ నడుస్తోంది. క్రిష్ జ్యోతికృష్ణ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా రీసెంట్ గా సెన్సార్ కూడా కంప్లీట్ చేసుకుంది. జూలై 24న వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యేందుకు రెడీ అవుతోంది. దీంతో ఈ మూవీ థియేటికల్ బిజినెస్ ను క్లోజ్ చేసే పని పెట్టుకున్నారు ప్రొడ్యూసర్ రత్నం. ఈ క్రమంలోనే ఏఎం రత్నం కోట్ చేస్తున్న ధరకు కొన్ని ఏరియాలో బయ్యర్లు కాస్త వెనకాడుతున్నారట. వీరమల్లు థియేటికల్ రైట్స్ విషయంలో బేరాలు ఆడుతున్నారట. కానీ పవన్ ఓజీ విషయంలో మాత్రం ఇప్పటి నుంచే దాదాపు అన్ని ఏరియాల్లో బయ్యర్లు పోటీ పడుతున్నారట. దీంతో Hari Hara Veera Mallu బిజినెస్ కు ఓజీ క్రేజ్ కాస్త అడ్డుగా మారిందని ఇన్సైడ్ టాక్. ఈ మధ్య NTR లుక్స్ పై సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువగా వస్తున్నాయి. తారక్ బక్క చిక్కాడంటూ, బాలేడంటూ కామెంట్స్ వస్తున్నాయి. ఇక రీసెంట్ గా కోటా ఇంటికి వెళ్లిన యంగ్ టైగర్ లుక్ కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. NTR ఎందుకు ఇలా సన్నగా అవుతున్నాడని, ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చాయా అంటూ కొందరు సోషల్ మీడియాలో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీంతో రంగంలోకి దిగిన NTR hard core fans NTR looks పై ట్రోల్ చేస్తున్న వారికి ఇచ్చి పడేస్తున్నారు. దాంతోపాటే తమ హీరోకు ఏం కాలేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ చెబుతున్నారు. తమ హీరోపై కావాలని పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. ఎప్పుడూ కూల్గా ఉండే rajamouli ఓ అభిమాని చేసిన పనికి సీరియస్ అయ్యాడు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావుకు నివాళులు అర్పించి దర్శకధీరుడు బయటికి వస్తున్న క్రమంలో ఓ ఫ్యాన్ సెల్ఫీ పేరుతో జక్కన్న వెంటపడ్డారు. సందర్భం ఏంటనేది చూడకుండా కెమెరా పట్టుకొని జక్కన్నకు అడ్డుపడ్డాడు. దీంతో ఓ దశ వరకు పట్టించుకోకుండా ఉన్న జక్కన్న కొద్దిసేపటి తర్వాత అభిమానిపై సీరియస్ అయ్యాడు. అంతేకాదు, ఆ అభిమానిని బలంగా నెట్టడమే కాదు, అతని తీరుపై అరిచి తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఇక ఈ వీడియో ఇప్పుడు బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతోంది. rajamouli చేసింది కరెక్టే అని కామెంట్ వస్తోంది. ఆ అభిమాని తీరు తప్పని అందరూ అభిప్రాయపడేలా చేస్తోంది. Hari Hara Veera Mallu cinema pre release event కు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినా ఈ నెల 20న వైజాగ్ లో గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్న టాక్ వినిపిస్తోంది. ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన Hari Hara Veera Mallu సినిమా ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రానుంది. కిరీటి డెబ్యూ ఫిలిం జూనియర్ sreeleela కు డబుల్ బొనాంజాలా మారిందట. సాధారణంగా పెద్ద హీరోల సినిమాలకు 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకునే sreeleela జూనియర్ సినిమాలో కిరీటి పక్కన యాక్ట్ చేసేందుకు వైరల్ వయ్యారి సాంగ్ లో డాన్స్ ఇరగదీసినందుకు తన రెమ్యునరేషన్ కు 2 రెట్లు ఫీజుగా అందుకుందట. అంటే 4 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్ గా పట్టేసిందట. దీంతో జూనియర్ సినిమాతో sreeleela డబుల్ బొనాంజా కొట్టిందనే కామెంట్ వస్తుంది నెట్టింట.
బాహుబలి రీ రిలీజ్ కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. బాహుబలి 1, 2 సినిమాలను కలిపి బాహుబలి the epic పేరుతో ఒకే భాగంగా రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. పాటలతో పాటు కొన్ని సీన్స్ ను తొలగించి గతంలో డిలీట్ చేసిన సీన్స్ ను యాడ్ చేసి కొత్త వర్షన్ సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమా అక్టోబర్ 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళ నటుడు ఆర్య సినిమా షూటింగ్ లో ప్రమాదం జరిగింది. కారుతో స్టంట్ చేస్తుండగా గుండెపోటు రావడంతో జరిగిన ప్రమాదంలో రాజు అనే స్టంట్ మ్యాన్ తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. గతంలో ఘన విజయం సాధించిన సార్పట్ట సినిమాకు సీక్వెల్ గా తెరకెక్కుతున్న సినిమా సెట్లో ఈ ప్రమాదం జరిగింది. పెళ్లి గురించి మాట్లాడారు త్రిష. పెళ్లి గురించి చేసుకుపోయే వ్యక్తి గురించి ప్రతి ఒక్కరికి కొన్ని కలలు ఉంటాయని చెప్పారు. అయితే వాస్తవ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు అప్పటిదాకా ఉన్న ఊహలన్నీ పటాపంచలవుతాయన్నారు. జనాలకు కాసింత తక్కువ అందుబాటులో ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి తాను ఇష్టపడతానని చెప్పారు త్రిష. కాంతారా సినిమాతో సెన్సేషన్ క్రియేట్ చేసిన Rishab Shetty మరో భారీ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. లగాన్ ఫేమ్ ఆశుతోష్ గోవర్కర్ దర్శకత్వంలో శ్రీకృష్ణ దేవరాయలు కథతో తెరకెక్కబోయే సినిమాలో లీడ్ రోల్లో నటించబోతున్నారు. ప్రస్తుతం కాంతారా చాప్టర్ 1లో నటిస్తున్న రిషబ్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న జై హనుమాన్ సినిమాలో నటించాల్సి ఉంది. దర్శకుడు దేవకట్ట రూపొందించిన political thriller series Mayasabha. YS Rajasekhar Reddy, Chandrababu Naidu స్నేహం నేపథ్యంలో ఈ సిరీస్ ను రూపొందించినట్టుగా మేకర్స్ వెల్లడించారు. ఆగస్టు 7 నుంచి స్ట్రీమ్ కానున్న ఈ షో టీజర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ షోలో ఆది పినిశెట్టి, చైతన్యరావు లీడ్ రోల్స్ నటించారు. ఇండియన్ మార్కెట్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది F1. Brad Pitt lead రోల్లో తెరకెక్కిన ఈ రేసింగ్ థ్రిల్లర్ ఇండియాలో 100 కోట్ల దిశగా దూసుకుపోతోంది. ఇప్పటి వరకు ఇండియాలో ఓపెన్హైమర్, అవతార్ సినిమాలు మాత్రమే స్ట్రైట్ రిలీజ్ లో ఈ ఫీట్ సాధించాయి. జోసెఫ్ కొసెన్స్కీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా జూన్ 26న రిలీజ్ అయింది.